నిన్న చిలకలూరిపేటలో సభలో వచ్చేసరికి, నిన్న చిలకలూరిపేట సభలో మోడీ గురించి చంద్రబాబు గారు మాట్లాడిన స్పీచ్ చూసిన తర్వాత టీడీపీ శ్రేణులు కానీ, మిగతా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ, బీజేపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు ఒక షాక్కు గురయ్యారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఏది చేసినా అది చంద్రబాబు గారికే చెల్లిద్ది. 2019 ఎన్నికలకు ముందు మోడీ మీద చంద్రబాబు కానీ, చంద్రబాబు మనుషులు కానీ, అటు బాలకృష్ణ గారు కానీ చేసిన కామెంట్స్ అయితే ఎంత దూరం వెళ్ళినాయి అంటే బీజేపీ నుండి వాళ్ళు బయటకు రావటము, తర్వాత కంప్లీట్గా బీజేపీ డోర్లు కూడా క్లోజ్ చేసామన్నారు. తర్వాత అనుకోకుండా మళ్ళీ ఇప్పుడు పొత్తుకైతే ఇద్దరు సిద్ధపడ్డారు, పొత్తు సీట్లు అన్నీ అయిపోయినాయి. 2019 ఎన్నికలకు ముందు మోడీ గురించి, ఫ్యామిలీ గురించి, తర్వాత మోడీకి ఫ్యామిలీ లేదని మాట్లాడటము, చంద్రబాబుకి భార్య ఉంది, కొడుకున్నాడు, కోడలు ఉంది, మనవడున్నాడు, ఇలాగన్నీ చెప్పాడు. తర్వాత మోడీ విజయవాడ టూర్ ఇట్లాగ వచ్చినప్పుడు నల్ల బెలూన్లు ఎగరేయటం కానీ, తర్వాత ధర్మ పోరాట దీక్షలని బాలకృష్ణతో తిట్టించటం కానీ, తర్వాత అమిత్ షా తిరుపతి వచ్చినప్పుడు అక్కడ అమిత్ షా వెహికల్ మీద దాడులు చేయటం కానీ, ఇన్ని చేసిన బాబు ఒక్కసారిగా నిన్న సభలో మోడీ గురించి బీజేపీ నేతలు ఏదైతే మోడీని ఎంత గొప్పగా పొగుడుతారో అంతకు మించి పొగట్టము, మోడీ అభివృద్ధికి దిక్చూసి అని, తర్వాత మోడీ ప్రపంచానికి దిశానిర్దేశం చేస్తాడని, వసుదైక కుటుంబానికి లీడరు మోడీ అని ఇట్లాగ ఎన్నో మాట్లాడుతూ వచ్చారు. అంటే ఆ టైప్ ఆఫ్ మీనింగ్. ఎంత మాట్లాడినా ఏం చేసినా చివరికి మోడీ అయితే అవన్నీ పట్టించుకోకుండా పాత రోజులు మర్చిపోలేదు అనే సంకేతాలు కూడా ఇండైరెక్ట్గా అయితే ఇచ్చినట్టయింది. ఈ విధంగా పొగడతాం అనేది ఒకసారి అట్లాగా ఒకసారి ఇట్లాగా మాట్లాడటం అనేది ఒక్క చంద్రబాబుకు మాత్రమే కుదిరిద్ది. అది కూడా ప్రొజెక్షన్ కూడా వాళ్ళ మీడియా నుండి అదే విధంగా ఉండిద్ది.